నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ సార్ చెప్పండి సార్.
ఇప్పుడు ఇక్కడ గిడ్డయ్య
సార్
గొల్ల
సార్
కుమి కుమిటి పాలాక్షి అనే పేరమ్మా.
Sir sir sir
Father name Giddaiah.
దేని కొరకు సార్?
ఏ ఫోరు ఎవరు? పెసలబండ, పెసలబండ ఆదోని మండల్.
అదే సార్, దేనికి పెట్టుకున్నాను సార్?
ఇతను మూడు చక్రాల మోటార్ సైకిల్ కోసం పెట్టుకున్నాడు.
సార్ సార్ ఆన్లైన్ చేసిన సార్, ఆయన ఆన్లైన్
ఇది వెంటనే ఆన్లైన్ లో అప్లై చేసి ఉన్నాడమ్మా.
చేసి ఉంటే హార్డ్ కాపీ మాకు పంపించేస్తే చాలు సార్.
నేను ఇప్పుడే మీకు వాట్సాప్ లో పెడుతున్నాను హార్డ్ కాపీ కూడా. ఇతనికి వెంటనే, ఎందుకంటే ఎనభై ఐదు శాతం డిజేబిలిటీతో ఉన్న వ్యక్తి నా ముందే ఉన్నాడు, నడవలేకపోతా ఉన్నాడు.
మాకు మాకు పంపించేసేయండి సార్ అది. సార్ సరే సార్, అవైలబిలిటీ పెట్టి చూద్దాం సార్, చేసేద్దాం సార్.
రైట్ అమ్మా,
Okay okay sir.
ఇది ఫోటో పెట్టేసేయండి ఆవిడకి, అయిపోతుందా? అవునా? సంగతులు ఊరు ప్రశాంతంగా ఉందా? ఏమైనా ఇబ్బంది అంటే మీ ఊరు వాళ్ళని కానీ ఆ చుట్టుపక్కల ఇబ్బంది అంటే రమ్మని చెప్పండి, చేసి పెడతాం. సరేనా? ఓకే, ధైర్యంగా ఉండాలి. రైట్, ఓకే. టీ తాగిపో. రే టీ ఇవ్వండి రా, టీ తాగిపోండి. ఇది ఎవరు? ఇదేంటిది?
సార్ నాగరత్నాలు ఇచ్చారు వాటర్.